పారిశుద్ధ కార్మికుల సేవలు మరువలేనివన్నారు గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు గడ్డం అనిల్ గౌడ్, తుమ్మ లక్ష్మీనారాయణ. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం తొగర్రాయ్ వార్డు సభ్యులు అనిల్ లక్ష్మీనారాయణల పదవీ కాలం ముగిసిన సందర్భంగా ఐదు సంవత్సరాల పాటు తమతో పాటు పారిశుద్ధ కార్యక్రమాలు నిర్వహించిన పారిశుద్ధ కార్మికులు, గ్రామ పంచాయతీ సిబ్బందిని ఘనంగా సన్మానించి మిఠాయిలు తినిపించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ, కరోనా సమయంలో అలాగే ప్రతినిత్యం గ్రామ పంచాయతీ సిబ్బంది చేస్తున్న సేవలు అనిర్వచనీయమని, వారి సేవలను గుర్తించిన తాము వారికి చిరు సత్కారం చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ, సిబ్బంది, పారిశుద్ధ కార్మికులు తదితరులు ఉన్నారు.
ఓకే, రెడీ, ఇక్కడ చూడండి ఒకసారి అందరూ. ఒకసారి ఇక్కడ చూడండి.
నేను కూడా పెడతా పాటు. ఉమ్. రెండు తిను, రైట్. ఆ. అందరికి పెట్టు. అక్కడి నుంచి ఇచ్చే అందరికి.
కొన్నా ఎప్పుడు పోతా అని చూసిన తిను.
అందరికి ఇచ్చేయి. పంచాయతీ ఐదు సంవత్సరాల కాలం నుండి మేము వార్డు మెంబర్గా గెలిచి ఈరోజు ఐదవ సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ పదవీ కాలం అయిపోతుంది. అందుకు మాకు గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్యక్రమ సిబ్బంది మరియు కార్యాలయ సిబ్బంది ఇన్ని సంవత్సరాలు మాకు సహకరించిన సందర్భంగా వారికి మేము సన్మానం చేసి వీడ్కోలు పలుకుతూ ఈరోజు ముగిస్తున్నాము. దాని గురించే మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం.
సిబ్బంది కానీ సెక్రటరీ గారు కానీ మాకు ఇన్ని రోజులు బట్టి ఏ విషయాలు కానీ మాకు సహ సహకరించారు. అందుకలకు సన్మానం చేయడం జరిగింది. వీడ్కోలు చెప్పు.